అందరికీ నమస్కారం, నేను మీ శ్రీకాంత్. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం "Prevention is better than cure" అనే సామెత ఉంటుంది కదా, అది బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ మరియు కార్పొరేట్ కాలేజీలకి వర్తిస్తుంది. ఎందుకంటే పేరెంట్స్ మోసపోతూ ఉన్నారు. సో వాళ్ళని కాపాడాలి ఈ యొక్క చైతన్య నారాయణ అలాగే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ చేసే తప్పిదాల వల్ల. ఎందుకంటే నేను వెనకాల పేపర్ కథనాలు వేస్తాను, ఒకసారి దానిపై విశ్లేషిద్దాం. Raw Talks of Democracy with Srikanth. 330 private కాలేజీలకు నో పర్మిషన్. నేటి వరకు అఫిలియేషన్ గుర్తింపు ఇవ్వని inter board. Mixed occupancy, fire NOC లేకపోవడమే కారణం. విద్యార్థుల నుంచి ఎగ్జామ్ ఫీజు వసూలు చేస్తున్న యాజమాన్యాలు. చేసేసినా కూడా హాల్ టికెట్ కూడా ఇచ్చేసినారు. అలాగే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ కార్యాలయంలో అవినీతి ఆరోపణలు. ఏసీబీ అధికారుల దాడితో అవినీతి కొత్త రూట్ ఎంచుకుంటున్న కార్యాలయం సూపరింటెండెంట్. నేరుగా బ్యాంక్ ఖాతాలోకి అవినీతి సొమ్మును జమ చేయించుకుంటున్న వైనం. ప్రభుత్వానికి కుప్పలు తెప్పలుగా ఫిర్యాదులు. శాఖపరమైన విచారణకు ఆదేశం. ఇది అండి, 330 కాలేజీలకి పర్మిషన్ లేవు. అలాగే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో అవినీతి ఆరోపణలు. ఇవన్నీ కథనాలు వెనకాల స్క్రీన్ మీద వేస్తాను. కానీ పేరెంట్స్ ఆలోచించాలి. మీరు ఇప్పుడు ఒక హాస్టల్లో మీ పిల్లల్ని జాయిన్ చేస్తున్నారు, లేదా ఒక చైతన్య నారాయణలో మీ పిల్లవాడిని జాయిన్ చేస్తున్నారు అంటే మీరు ఆ యొక్క వాతావరణాన్ని చూస్తున్నారా, లేదా వీళ్ళు ప్రకటించేటువంటి మోసపూరితమైనటువంటి ర్యాంకులు 1, 2, 1, 2, 3, 4 అని చెప్పేసి అని వాళ్ళ ప్రకటనలకి మీరంతా కూడా ప్రలోభానికి గురి అయ్యి ఈరోజు మీ పిల్లల భవిష్యత్తును ఆగం చేస్తూ ఉన్నారు. ఒకవైపు చైతన్య నారాయణ హాస్టళ్లలో కల్తీ జరుగుతా ఉన్నాయని చెప్పేసి విద్యార్థులు ఈరోజు మాకు ఫోన్ చేస్తా ఉన్నారు. సాక్షాత్తు మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ళ శారదా పోయి అక్కడ వీడియోలు పెట్టడం జరిగింది. పోతున్న విద్యార్థి నాయకులని గూండాయిజం చేస్తూ చైతన్య నారాయణ ఈరోజు మా మీద దాడికి పాల్పడుతున్నారు. మేము పోరాటం చేసేది ఎవరి కోసం? మీ పిల్లల కోసం, మీకోసం పేరెంట్స్. కానీ మీరు ఆలోచిస్తున్నారా? ఆ టీవీలో 1, 2 ర్యాంకులే మీకు కనిపిస్తా ఉన్నాయి తప్ప మీ పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంది, అక్కడ మీ పిల్లలకు నాణ్యమైనటువంటి ఫుడ్ ఉందా, నాణ్యమైనటువంటి పరిసరాలు ఉన్నాయా అని మీరు ఆలోచిస్తా ఉన్నారా? కంపు కొట్టేటటువంటి ఇరుకు గదుల్లో మీ పిల్లలని కూర్చోబెడతా ఉన్నారు. ఈరోజు నేను అంబర్పేట నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఒక న్యాయవాదిగా చెప్తా ఉన్నా, మా డీడీ కాలనీలో ఎలాంటి పర్మిషన్ లేకుండా హాస్టల్ నడుస్తా ఉన్నాయి. నల్లకుంటలో నారాయణ నడుస్తుంది, డీడీ కాలనీలో చైతన్య నడుస్తా ఉన్నది. చాలా మటుకు వీటికి పర్మిషన్లు లేవు. అయినా సరే ఈరోజు పేరెంట్స్ ఎగబడతా ఉన్నారు ఐఐటి ర్యాంకుల పేరుతో ఈరోజు అక్కడే అడ్మిషన్ కావాలని. ఒకవైపు మాదాపూర్లో ఏ విధంగా విచ్చలవిడిగా చైతన్య నారాయణ ఈరోజు పెనవేసుకోపోతా ఉన్నాయి అవినీతితో అనేది మనం కళ్ళారా చూస్తున్నాం. ప్రభుత్వ అధికారులు వస్తే కూడా వాళ్ళు స్పందించరు. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు వాళ్ళు తాయిలాలకి అలవాటు పడ్డారని చెప్పేసి అని ఇది నిజ నిదార్థం అయిపోయినటువంటి సంఘటన. ఈరోజు ఒక మహిళా కమిషన్ చైర్మన్ వస్తే ఆమెనే తీసేసినటువంటి దాఖలాలు. మన దౌర్భాగ్యం ఏంటంటే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, కానీ ఈరోజు ఆయననే యాక్షన్ తీసుకోలేకపోతా ఉన్నాడు. అంటే సిగ్గుచేటు. ప్రజాపాలనలో హైడ్రా పేరుతో ఎలాంటి అనుమతులు లేకున్నటువంటి బిల్డింగ్లను ఈరోజు కూల్చేస్తా ఉన్నారు. కానీ ఈరోజు ఎలాంటి అనుమతులు లేకున్నా సరే ఈరోజు హాస్టళ్ళు పెట్టి ఈరోజు పిల్లల ప్రాణాలు పలుకుంటున్నటువంటి చైతన్య నారాయణ మీద ఎలాంటి యాక్షన్ మాత్రం తీసుకోవట్లేదు. ఇప్పటికీ మొన్న రిజల్ట్ ప్రకటించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు. 3 లక్షల మంది విద్యార్థులు బోర్డు ఇంటర్మీడియట్ పిల్లలు ఏమంటారు ఫెయిల్ అయినారండి. 3 లక్షల మంది పిల్లలు ఫెయిల్ అయినారు. సుమారుగా 10 నుంచి 15 వేల మంది పిల్లలు ఎగ్జామ్కి హాజరు కాలేదు. ఇది ఈ కౌమార దశ 1, 2, ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఇది చాలా కీలకమైనది. కానీ ఈరోజు ప్రభుత్వం ఈరోజు కార్పొరేట్ కాలేజీలకి కొమ్ము కాయడం వల్ల, అది ఏ ప్రభుత్వమైనా, గత దొర ప్రభుత్వమైనా, ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి రాజ్యమైనా సరే, ఈరోజు వారిపై ప్లాన్ ఆఫ్ యాక్షన్ లేదు, వాళ్ళపై ఎలాంటి చర్యలు లేవు. ఒకవైపు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో అవినీతి చేస్తూ ప్రభుత్వానికి మచ్చ తెస్తున్నంటే దానిపై ఎలాంటి విచారణ లేదు. ఒకవైపు కార్పొరేట్ కాలేజీలు ఇప్పటికీ అడ్మిషన్స్ స్టార్ట్ చేసేసినాయి. అసలు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ పర్మిషన్ వేయలేదు. ఆఫ్టర్ జూన్ 1 నుంచి అడ్మిషన్ స్టార్ట్ చేయాలని చెప్పారు. కానీ వేసవి తరగతులు నిర్వహిస్తూ 10th class పోరగాళ్ళందరినీ ఇప్పటికే రిజల్ట్స్ రాకముందుకే వాళ్ళందరూ క్లాసెస్ స్టార్ట్ చేసి వాళ్ళందరితో ఈరోజు వ్యాపారం కొనసాగిస్తారు. పోరగాళ్ళేమో మాకు ఫోన్ చేసి అన్న కాలేజ్ బంద్ చేయి, కాలేజ్ బంద్ చేయని మాకు ఈరోజు కోకొల్లలుగా ఫోన్లు వస్తా ఉన్నాయి. కానీ దీన్ని స్పందించాల్సింది ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం. కానీ ప్రభుత్వం ఈరోజు ఆ పని చేస్తా ఉన్నదా? లేదు. ఎందుకంటే సుమారుగా 20 సంవత్సరాల నుంచి నేను ఒక విద్యార్థి నాయకుడిగా ఈ చైతన్య నారాయణ మీద పోరాటం చేస్తా ఉన్నాం. కానీ చెవు మీద ఏమంటారు ఒక పేను వాడుతున్నట్టే ఈరోజు ప్రభుత్వాల యొక్క పనులున్నాయి. తస్మాత్ జాగ్రత్త ప్రజలారా, ఈ ప్రభుత్వాలు మీకు అండగా నిలవవు. మీ పిల్లల ప్రాణాలు పోతే మీకు ఎక్స్గ్రేషియాలు రావు, మీ పిల్లల ప్రాణాలు తిరిగి రావు. మీ పిల్లలకు ఫుడ్ ఇన్ఫెక్షన్లు అయినాయి అనుకోండి, ఈరోజు గవర్నమెంట్ పిల్లలకే, గవర్నమెంట్ హాస్టల్ చదువుతున్న పిల్లలకే దిక్కు దివాణం లేకుండా పోయింది. ప్రైవేట్ హాస్టల్లో ఫుడ్ ఇన్ఫెక్షన్ అయిన పిల్లవాని ప్రాణాలు పోయినా సరే, మీ పిల్లగాని హెల్త్ ఖరాబ్ అయినా సరే దానికి బాధ్యత మీరే వహించాల్సి వస్తుంది. అందుకే చెప్తున్నా, prevention is better than cure అని ఊరికే చెప్పట్లేదు, సాక్ష్యాలతో చెప్తున్నా, ఒక న్యాయవాదిగా చెప్తున్నా, ఒక విద్యార్థి నాయకుడిగా ఉద్యమం చేసిన వ్యక్తిగా చెప్తున్నా, చనిపోయినటువంటి పిల్లలని ఎత్తుకున్న ఈ చేతుల సాక్షిగా చెప్తున్నా, మీ పిల్లలని దయచేసి చైతన్య నారాయణ, అలాగే ఇప్పుడు కొత్తగా పుట్టగొడుగుల్లాగా చిన్న చిన్న పుట్టుకొస్తున్నాయి రెజోనెన్స్, ఏలియన్, ఫిజిక్స్ వాలా అని, ఇలాంటి కార్పొరేట్ పెనుభూతాలు ఇట్లా తుఫాన్ లాగా ఈరోజు తెలంగాణ విద్యార్థి సమాజంపై పడుతూ ఉంటే వారిపై చర్యలు తీసుకోవట్లేదు. ఈరోజు చైతన్యకి నారాయణకి ఏ విధంగా కొమ్ము కాస్తారో అదే విధంగా ఈరోజు రెజోనెన్స్ అని, ఫిజిక్స్ వాలా అని, ఆలియన్ అని ఇంకేవో కొత్త కొత్త సమస్యలు పుట్టుకొస్తున్నాయి. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ మాత్రం వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. నైన్ ఎడ్యుకేషన్ అని, నానో అని, ఇవన్నీ కూడా ఈరోజు కోర్టులోకి పడగలెత్తుతా ఉన్నారు. వాళ్ళకి పర్మిషన్ లేవు, అకాడమీ పేరు మీద పర్మిషన్ తీసుకుంటారు, ఏ కాలేజ్ మీద రాపిస్తారో తెలియదు. ఏసీబీ, ఈడీ ఇవి విచారణ చేయాలి. మొన్నటికి మొన్న 200 కోట్లు శ్రీ చైతన్య కాలేజీలో విద్యా సంస్థల్లో ఈరోజు లెక్క లేకుండా పోయినాయని చెప్పేసి IT ride చేయడం జరిగింది. IT ride చేస్తున్నారు కానీ ఆ కాలేజీలని మూసేస్తున్నారా, సీల్ చేస్తున్నారా అనేది ఇక్కడ ప్రశ్న. కాబట్టి ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించాలా, వెంటనే ఈ చైతన్య నారాయణని ఇప్పుడే అరికట్టాలా. వారు చేస్తున్నటువంటి అడ్మిషన్లు అలాగే ఎలాంటి పర్మిషన్ లేకుండా హాస్టల్ నిర్వహిస్తున్న దానిపై దాడి చేయాలా, ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడి చేయాలా, జిహెచ్ఎంసీ అధికారులు దాడి చేయాలా, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులు దాడి చేయాలా, అలాగే ఏసీబీ, ఈడీ అధికారులు కూడా దాడి చేయాలా. మీకు ప్రూఫ్స్ కావాలంటే మేము ఇస్తాము. ఈ చైతన్య నారాయణ హాస్టళ్ల మీద దాడి చేయండి, రండి. డీడీ కాలనీలో మేము చూపిస్తాము, నల్లకుంటలో మేము చూపిస్తాము, చైతన్య నారాయణ ఏ విధంగా ఉందో రామంతపూర్లో చూపిస్తాం, ఉప్పల్లో చూపిస్తాం, మాదాపూర్లో చూపిస్తాం. ఎక్కడ పర్మిషన్ లేకుండా హాస్టళ్లతో చైతన్య నారాయణ ఈరోజు వ్యాపారం చేస్తా ఉన్నాయో అవన్నిటిని కూడా మీకు సాక్ష్యాలతో మేము చూపిస్తాము. ప్రభుత్వమా రా, కదిలిరా, ఈ చైతన్య నారాయణకి ఈ ప్రజాపాలనలో బుద్ధి చెప్పు. లేకపోతే రేపు ఓటు ద్వారా నీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి కొత్త ప్రభుత్వానికి స్వాగతం పలికి ఆ ప్రభుత్వం ద్వారా అయినా సరే ఈ చైతన్య నారాయణకి మేమందరం బుద్ధి చెప్తాం. ప్రజలారా తస్మాత్ జాగ్రత్త. చైతన్య నారాయణ ఇంకా కార్పొరేట్ కాలేజీల ద్వారా హాస్టల్లో అడ్మిషన్ చేసే ముందు ఒక్కసారి మీరు ఆలోచించండి, మీ పిల్లగానికి సదుపాయాలు ఉన్నాయా లేవా అని చెప్పేసి ర్యాంకుల పేరుతో ఇరుకు గదుల్లో ఆ పిల్లగాని మెదడుని ఇరికించకండి. ఎందుకంటే ఒక్కో కాలేజీలో ఒక్క పర్మిషన్లు ఉండవు, ఒక్కో కాలేజ్ పేరు మీద వందల కాలేజీ పర్మిషన్లు ఉంటాయి. హాస్టల్లో అయితే చాలా దారుణంగా ఉన్నాయి కాబట్టి ఆ ఫుడ్ క్వాలిటీ ఉండదు. ఒక్కసారి ఆలోచించి మీరు మీ పిల్లవాడిని జాయిన్ చేయవలసిందిగా మీ పిల్లవాడిని భవిష్యత్తుకై ఒక న్యాయవాదిగా, ఒక కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా ఈరోజు వీడియో చేసి అవేర్ చేస్తూ ఉన్నాను. దాని ద్వారా మీ ఇష్టం, మీరు కష్టపడితే, మీరు పోరాడితే మీ వెనకాల మేముంటాం. మీకు అండగా ఒక బిడ్డలాగా ఉండి మీ బిడ్డలను కాపాడతాం. జై హింద్, జై తెలంగాణ.